మహబూబ్ నగర్ జిల్లా తన భూ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ దంతాలపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ఓం శంకర్ అనే వ్యక్తి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. అడ్డుకున్న కార్యాలయ సిబ్బంది ఆ వ్యక్తిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నాకు వద్దు మేడం, నాకు వద్దు మేడం, అసలు ఈ జీవితం వద్దు.
అక్కడ చూడండి సార్ వీడియో అసలు.
నేను నా వల్ల కాదు, నేను
మీరు అవే రికార్డ్ చేయకండి.
అసలు ఈ రోజు ఆడ జరిగింది చూస్తే మీరు అసలు ఎట్లా తెలుస్తున్నారు?
సావడానికి సిద్ధం. ఇక్కడికి నన్ను ఇక్కడ ఏమని చేయండి, కానీ నా నుంచి కాదు, ఇక నా నుంచి కాదు.
మేమిద్దరమే ఉన్నాం అక్కడ. పొలం పక్కనే వాళ్ళు
అవసరం అంటే వాళ్ళని కూడా
ఈ
ఐదారుగురు ఉన్నారు. వాళ్ళు వచ్చినా కూడా ఆపట్లేరు వాళ్ళు అసలు.
అడగండి సార్, అక్కడనే ఉన్నారు.
టార్చర్ నా నుంచి కాదు సార్.
మొత్తం నా మీద పోసారు.
సార్ తప్పైంది సార్, మీ మీద ఇంటెన్షనల్గా అయితే నేను పోయలేదు, నేను కావాలని అయితే పోయలేదు
అది మాట ఇప్పుడు అది నేను పంపిస్తే ప్రాబ్లం
సార్. నేనైతే కావాలని
కూల్ కండి. దీనికి ఏదో పరిష్కారం కోర్టులో వేసి కదా.
పరిష్కారం ఏంటి చూడండి సార్. అసలు
వాళ్ళు దున్నుకుంటా
ఒక్క నిమిషం, ఆ కోర్టు కేసు ఫైల్ ఒకటి ప్రవీణ్. ఇప్పుడు మేము చెప్తాం కదండి.
సార్ వాళ్ళని అడగండి సార్ వాళ్ళను.
పాస్బుక్లు క్యాన్సిల్ చేయండి సార్, క్యాన్సిల్ చేస్తేనే నేను
ఇప్పుడు కూడా దున్నుతారు ప్రజెంట్ అక్కడ.
ఒక్క నిమిషం, క్యాన్సిల్ చేశారు.
చేసే అధికారం ఉందా సార్?
అది ఏం జరిగిందో మాకు తెలియదు కదమ్మా.
ఇప్పుడు ఒకరు వచ్చి ఎప్పుడు వచ్చి పోతా
సార్ ఇగో ఎంఆర్ఓ మారినప్పుడల్లా అంటే రూల్స్ మారుతాయి సార్.
వచ్చినప్పుడు ఎంఆర్ఓ మారినప్పుడల్లా మాకు ఇదే కష్టం అసలు.
ఎంఆర్ఓ మారినప్పుడల్లా రూల్స్ మారుతాయి.
కోర్టులో ఉంటే ఒకటే రూల్ అండి.
మరి శివాని
అయితే పట్టా చేయదు కదా సార్, పట్టా చేయదు కదా మరి ఎట్లా
లేదు కదా సార్, వాళ్ళే
మేడం
చేసింది సార్,
మరి
ఎట్లా చేసింది సార్
ఎట్లా
నాకు తెలియదు
మరి?
చేశారు?
కదయ్యా.
అరే అదే కదా సార్ నేను చెప్పేది.
అదే నేను అంటున్నా కదా, ఇప్పుడు నేను రాసి ఆల్రెడీ కోర్టుకి ఇచ్చినా నేను.
వాడు ఇప్పుడు ఏంది పాస్బుక్లు ఉన్నాయని నా మీదకి అటాకింగ్ వస్తాడు. నేను డిజబిలిటీని 90% డిజబిలిటీ, నేను మంచిగుంటే రాడు కదా సార్.
మేము మంచిగా ఉంటే ఇంత దూరం రానవసరం లేదు సార్.
వాడు ఇంటెన్షనల్గా వస్తాడు అనేది డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసు, ఈ డిపార్ట్మెంట్ రెండు తెలుసు. మీరు ఎందుకు చర్యలు తీసుకుంటారు అంటే చట్టాలు అనేది బలం.
ఇప్పుడు అసలు అది కాదండి, అక్కడ దున్నడానికి వచ్చారని సంగతి నాకు తెలుసా?
సార్ గత 2-3
మరి మాకు అవేం తెలియదు, నాకైతే ఏం తెలియదు. మీరు ఇప్పుడు వచ్చి చెప్పిన దాకా నాకు తెలియదు.
సార్ వాళ్ళు 2 టైమ్స్ వచ్చిండు.
ఇప్పుడు ఇవాళ కూడా వచ్చింది సార్, ఇవాళ కూడా వచ్చారు, దున్నుతారు.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆపుతా అన్నాడు. సార్ వాళ్ళు బొంగనే మళ్ళా దున్నిండు. మళ్ళా సెకండ్ సార్ వచ్చిండు, మళ్ళీ బొంగనే మళ్ళా దున్నుతాళ్ళు. ఇప్పుడు మేము వస్తుంటే కూడా దున్నుతాండు. వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర.
నా మీద పోసేవయ్యా, నాకు మండుతుంది.
వాళ్ళు వస్తా ఉంటే వాళ్ళు అంటే వాళ్ళు ఉన్న 10 నిమిషాలు అయితే వాళ్ళు 24 అవర్స్ మా ఎమ్మట ఉన్నారు కదా కానిస్టేబుల్ ఆపడానికి.
దుడుచుకో ఫస్ట్
దీనికి ప్రశాంతంగా తీసుకెళ్ళి ముందు ఇవ్వండి.
సార్. మాకు పాస్బుక్లు వాళ్ళే క్యాన్సిల్ చేస్తానే
ఎక్కడ ప్రశాంతత సార్ అసలు? మా బ్రతుకు అనేదే ప్రశాంతత లేకుండా
అమ్మా అమ్మ
మీ నుంచి వెళ్ళాం సార్ మేము.
అవుతుంది.
వింటావా? అది మేము ఏం చేయాలో రాసి పంపిస్తాను. ఇట్లా కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇదంతా చేయమని చెప్పి రాసి
నాకు తెలియదు సార్, ఇప్పుడు పాస్బుక్ క్యాన్సిల్ చేస్తారా లేకపోతే
ఇప్పటికిప్పుడు క్యాన్సిల్ అధికారం నాకు లేదయ్యా.
మరి అధికారం పట్టా చేసే అధికారం మీకు ఉంటుందా సార్?
పట్టా చేసే అధికారం అది ఎవరు చేస్తారో నాకు తెలియదని చెప్తున్నా కదా.
అది ఎవరు చేశారు సార్? మీ అధికారే కదా సార్.
తెలియదంటే
అదే మాట ఇప్పుడు రాసి పంపిస్తా అంటున్నా కదా కలెక్టర్ సార్కి.
ఏడికి రాసి పంపిస్తారు సార్?
వాళ్ళు పంపించే లోపు అక్కడ
కలెక్టర్ సార్ పంపిస్తాను.
అంటే
దున్నుతాండు వాళ్ళ డ్రైవరు.
వాళ్ళ వాళ్ళకి ఉంటారు సార్,
నాటేసుకోమంటారా సార్? చెప్పండి సార్, వాళ్ళ
ఎవరు
వాళ్ళు ఇప్పుడు నాటేస్తా ఉంటారు.
నాటేసుకోమంటారా?
ఇద్దరు లేదండి, ఇది కోర్టులో గొడవ ఉంది కాబట్టి దీన్ని కొద్ది రోజులు ఆపండి.
వాళ్ళని చెప్పండి సార్ వాళ్ళకి.
ఎవరికి వాళ్ళకి ఇప్పుడు చెప్తారు, వాళ్ళు చెప్పండి, నేను చెప్పండి.
ఓకే
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మాత్రం సీరియస్ అవుతుంది.
ఇప్పుడు కూడా దున్నుతారు సార్. ఇప్పుడు ఈ టైం తోటి వీడియో పెట్టనే పెడతాం మేము.
అది అవుతుంది ఉంటుంది కదా కేసు పెట్టాల్సి వస్తుంది. వెళ్ళండి, ప్రశాంతంగా వెళ్ళండి. ఇప్పుడు నేనేం చర్య తీసుకొని చెప్పండి. నా మీద పెట్రోల్ కోసం నేనంటే వీళ్ళు నోటీస్ ఇస్తే అట్లా కాదు.
హలో, సారీ సారీ, ఇది అపాలజీ.
కావాలని రాలేదు సార్.
ఆ రిపోర్టర్లే ఉన్నారు ఇక్కడ, రిపోర్టర్లే ఉన్నారు.
నేను ఇంటెన్షనల్గా చేయలేదు,
ఈ
అంటే ఇంటెన్షన్
ఇంటెన్షనల్గా
ఇక ఆయన పూసుకో సరిగ్గా జారిపడే దానికి.
కాదండి ప్రాబ్లం. మీరు వినండి, మీరు పడుతున్నారు 15 సంవత్సరాల నుంచి. నా ఆ ప్రాబ్లం నాకు తెలుసు, తెలుసు నాకు.
సార్, నా టార్చరు సార్. నేను ఒక్క చిన్న నేను చెప్పుకుంటా, నేను పొద్దున్న లేస్తే నా హెల్త్ ఇష్యూస్ 100 సార్.
మా ఫ్యామిలీ ఒక్కటే.
నా హెల్త్ ఇష్యూస్ తోటే నేను ఫైనాన్షియల్గా ఏం పని చేయట్లేదు సార్. కేవలం పెన్షన్ మీద ఆధారపడి బతుకుతాను. ఇలాంటి సిచ్యువేషన్ లా కోర్టులకు ఏడ తిరుగుతాము, ఎంఆర్ఓ చుట్టూ ఏడ తిరిగాను. ఆఫీస్ ఇప్పుడు కార్ తీసుకొచ్చింది సార్, కార్ కిరాయి ఎంత?
నువ్వు ఇగో వినంటారా ఒక్క నిమిషం?
3000 సార్.
మీరు తిరగకపోయినా నేను తిరుగుతున్నా కోర్టుల చుట్టూ.
మీరు తీయమనట్లే సార్.
మా పరిధిలో లేదది, మా పరిధిలో లేదు, కోర్టు పరిధిలో ఉంది.
అంటే కాదు, పట్టా అనేది మీ పరిధిలో
పట్టా క్యాన్సిల్ చేయడానికే మేము రాసిన మా సివిల్ కేసు అని చెప్పి ఆల్రెడీ రాసిన. చూపించు ప్రవీణ్ ఫైల్ తీ. ఇగో చూడు, మొన్నే సబ్మిట్ చేసుకునే వచ్చిన నేను.
మరి అది క్యాన్సిల్ కాలే కదా సార్.
అంటే కోర్టు ఎంత తీర్పు ఇచ్చేస్తుంది నీకు? ఏమన్నా ఏం మాట్లాడుతున్నారండి?
వాళ్ళు ఇవ్వాలి కదా, మన చేతులు లేదు కదా.
పెట్రోల్ పోసినంత ఈజీ అయిపోతుంది.
సరే సార్, ఓకే ఓకే సార్.
అవునండి, ఇదిగో మొన్న రాసింది ఏది?
సామని డైరెక్ట్ చెప్తుర్రు.
మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి ఫస్ట్.
మేమెందుకు చెప్తామండి? ఇప్పుడు అది కాదు కదా సార్.
నేను మంచి
ఆ
చూసారా, ఇగో
సార్.
నుంచి వచ్చే వరకు మాకు ఆగట్లేదు.
17వ తారీఖు 12 నెలల చూడు.